హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అయితే మీకు ఒక పసందైన విందునైతే నేను పరిచయం చేయబోతున్నా. అది ఏమిటి, ఎక్కడ అనే విషయాన్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందని తెలియజేస్తున్నా ఫ్రెండ్స్.
ఈ బైక్ పార్కింగ్ చూసి ఎక్కడో తిరణాలనుకుంటున్నారేమో, తిరణాలైతే కాదు ఇది. ఏలూరు జిల్లాలోని మరొక ప్రముఖ ఆంటీ రెస్టారెంట్ అని ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే హల్చల్ చేస్తుందో దానికి ధీటుగా ఆంధ్ర ఆంటీ రెస్టారెంట్గా ఈ యొక్క రెస్టారెంట్ దగ్గర ఈ యొక్క ట్రాఫిక్ని అయితే మనం చూడగలం. ఇది ఎక్కడో కాదు, ఏలూరు జిల్లా పాత బస్ స్టాండ్ సమీపంలో ఉన్నటువంటి అప్పలరాజు భోజన హోటల్. చూస్తున్నారు కదా, అప్పలరాజు భోజన హోటల్ అనమాట. ఈ అప్పలరాజు భోజన హోటల్కి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే అనేక సంవత్సరాల నుంచి సర్వీస్ అందిస్తుంది.
చూద్దాం రండి లోపల ఏ విధంగా ఉందో. అయ్య బాబోయ్, చూస్తున్నారు కదా ఎంత క్లౌడ్ రష్గా ఉందో. ఏదో టెంపుల్ దగ్గర లేకపోతే అన్న సమారాధన కార్యక్రమం జరిగే ప్రదేశంలో కుర్చీలు పట్టుకుని ఏ విధంగా అయితే నించుంటున్నారో చూడండి. అదే తరహాలో ఇక్కడ వెనుక కుర్చీలు పట్టుకుని ఎవరి కుర్చీ ఎప్పుడు ఖాళీ అవుతుందా కూర్చుందాం అనే ఆలోచనతో కుర్చీలు పట్టుకుని అయితే ఉన్న విషయాలు దృశ్యాలు మీరు చూస్తున్నారు కదా. మాకు అవకాశం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాం. ఒక్కొక్కళ్ళుగా తినేసి వెళుతున్న వారి ప్లేట్లు అయితే క్లీన్ చేస్తున్న దృశ్యాలు. సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము వెయిట్ చేయడం జరిగింది. చూద్దాం మరి మా టైం ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ హోటల్కి అంత ఫేమస్ అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి నాన్ వెజ్కి పెట్టింది పేరు అప్పలరాజు హోటల్. ఇది ఒకప్పుడు మిలిటరీ హోటల్గా పేరుగాంచిన హోటల్. ఇక్కడ స్టూడెంట్స్తో పాటు ఎంప్లాయీస్, మాస్ పీపుల్స్ అందరూ కూడా చాలామంది వస్తూ ఉంటారు. చూస్తున్న దృశ్యాలు మీరు ఆల్రెడీ మీకు అర్థమవుతూ ఉంటాయని చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే అవకాశం వచ్చింది. ఇదిగో ఆల్రెడీ ఇస్తరు అయితే తెచ్చిపెట్టారు. ఈ అవకాశం కోసం సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇంతలోకి అట్టాకు తీసుకొచ్చి ఇవ్వడం, మిగతా వారి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు.
ఆకైతే వేశారు కానీ రావాల్సిన పదార్థాలు ఇంకా తీసుకురావడం లేదు. చూస్తున్నారుగా ఎంత క్లౌడ్ అయితే ఉందో. ఇదిగో తీసుకొచ్చారు పప్పు, వంకాయ, చట్నీ, సాల్ట్, లెమన్ పీస్, నిమ్మబద్ద. ప్రస్తుతానికి ఇవైతే ఒక సాంబార్ కూడా మన ప్లేట్లో వేయడం జరిగింది. నేనైతే ఇక్కడ వీటితో పాటు చికెన్ కూడా ఆర్డర్ ఇచ్చాను. ఇదిగో చికెన్ కూడా అయితే వచ్చింది. చికెన్తో పాటు రైస్. ఇది ఈ రోజున యొక్క మెను చూస్తున్నారు కదా. ఇక్కడ ఫ్లోటింగ్ తట్టుకుని నిలబడి ఇంచుమించుగా హాఫ్ అన్ అవర్ నిలబడితేనే కానీ ఈ సీటు దొరకడానికి కష్టమైంది. ఎందుకంటే ఫేమస్ కలిగినటువంటి ఈ భోజన హోటల్ ఏలూరు ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి విశేషమైన సేవలను అందిస్తుంది కాబట్టి ఇక్కడ టేస్ట్లోనూ అందించేటటువంటి పదార్థాల్లో క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా ఉండబట్టి దానికి తగ్గట్టుగానే రేటు కూడా చాలా సరసమైన ధరకు ఉండబట్టి ఇక్కడ జనం ఎక్కువగా రావడానికి కారణం అని తెలియజేస్తున్నాం. చూస్తున్నారు కదా, వీళ్ళు ఇప్పుడిప్పుడే సిట్టింగ్లో కూర్చున్నవారు చాలా సమయం వేచి ఉన్న సందర్భంలో. ఇక్కడ ఫేమస్ ఏంటంటే అరిటాకుల్లోనే భోజనం పెట్టడం ఫేమస్. అరిటాకులు. ఈయనే నిర్వాహకులు, అప్పలరాజు హోటల్ నిర్వాహకులు ఈయన. చూస్తున్నారుగా జనం ఏ విధంగా అయితే ఏదో తీర్థాల్లోనూ దైవ దర్శనాల కోసం ఏ విధంగా అయితే క్యూ లైన్లో నించుంటారో అదే తరహాలో ఇక్కడ భోజనం కోసం చాలామంది కూడా పడిగాపులు పడవలసిన పరిస్థితి. ఎందుకు విశేషం ఏంటంటే ఇక్కడ మనం చేసే ప్రతిదానికి కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఛార్జ్ చేస్తున్నప్పటికీ కూడా చాలామంది ఇక్కడ భోజనం చేయడం ఒక అనుభూతిగా ఫీల్ అవుతూ అనేక మంది రావడం జరుగుతుంది. చూస్తున్నారుగా వీళ్ళందరూ కూడా భోజనం చేసి బిల్ అయితే పే చేస్తున్న సందర్భం. చూడండి ఏ విధంగా జనం వస్తున్నారో. ఇంచుమించు సమయం ఇప్పుడు 3:30 గంటలు కావస్తున్నా, మధ్యాహ్న సమయం 3:30 గంటలు కావస్తున్నా కూడా ఫ్లోటింగ్ అయితే తగ్గలేదు. ఇంకా జనం పెరుగుతున్నారు తప్ప తగ్గట్లేదు. ఉదయం 11 గంటల నుంచి హోటల్ అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటి నుంచి కూడా చాలా రష్గా ఉంటూ ఉంటుంది. ఇది ఎక్కడో కాదు, పాత బస్ స్టాండ్ సెంటరు.
చూస్తున్నారు కదా, ఇది ఏలూరు ప్రాంతంలోని అప్పలరాజు భోజనం హోటల్. మేము ఈ రోజైతే ఈ భోజనం హోటల్లో భోజనం చేయడానికి వచ్చాం.
ఒక చిన్న పని మీదుగా ఏలూరు రావడంతో ఇక్కడ పని అవడానికి టైం పడుతుందట. భోజన సమయం అయిందని భోజనం చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక జాతరను మైమరిపించే రీతిలో ఇక్కడ భోజనం ఉంది. అదే కాకుండా కొన్ని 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 సందర్భాల్లో ఊళ్ళో అన్నదాన సమారాధన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ డబ్బులు ఇచ్చినా సరే అదే రీతిగా అన్నదాన సమారాధన కార్యక్రమం ఉచితంగా ఏదైతే చేస్తారో అక్కడ జనం ఏ విధంగా అయితే ఎగబడి ఉంటారో అదే తరహాలో ఈ అప్పలరాజు హోటల్లో జనం ఎగబడి నించుని అందరూ కూడా క్లాస్ అండ్ మాస్ అందరూ కూడా, ఎందుకంటే సరసమైన ధరలకే ఒక రెస్టారెంట్ అనమాట. ఎన్వితో కూడినటువంటి, ఎన్విలో అనేక రకాలైన ఐటమ్స్ ఉంటూ ఉంటాయి. ఆ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉండడం ప్రత్యేకత కాబట్టి చాలామంది ఈ అప్పలరాజు భోజన హోటల్కి అయితే క్యూ కడుతూ ఉంటారు. సుమారుగా ఇది ఉదయం 11 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 4 గంటల వరకు కూడా ఎక్కడా కూడా ఏ కొంచెం కూడా అవకాశం లేకుండా చాలా చాలామంది ఎక్కడ ప్రముఖులు అంటే ఉద్యోగస్తులు కానీ, కూలీలు కానీ, ఇతర ఇతర వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ అప్పలరాజు భోజనం హోటల్లో ఒకసారి విజిట్ చేస్తే జీవితంలో మర్చిపోలేని అనుభూతి అయితే కలుగుతూ ఉంటుంది. ఎవరైనా ఫ్రెండ్స్ ఏలూరు అయితే వస్తే తప్పనిసరిగా ఈ అప్పలరాజు భోజన హోటల్ అయితే మీరు టచ్ చేయాలని మీ యొక్క ఫీలింగ్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను.